ipl 2025 సీజన్కు సంబంధించిన మెగా వేలం జెడ్డా వేదికగా తాజాగా ముగియగా తోపు ప్లేయర్లు కూడా అన్సోల్డ్గా మిగిలగా చిచ్చర పిడుగు లాంటి ఆటగాళ్లు తక్కువ ధరకే అమ్ముడుపోయారు. ఫస్ట్ బాల్ నుంచే బౌండరీలు, సిక్స్లతో విరుచుకుపడే South Africa dashing opener Ryan David Rickelton కూడా తక్కువ ధరకే పలికాడు. అతన్ని 1 కోటికే ముంబై ఇండియన్స్ సొంతం చేసుకోగా వచ్చే సీజన్లో రోహిత్తో కలిసి అతను ఓపెనింగ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తక్కువ ధరకే రికల్టన్ దక్కడంతో ముంబై జట్టు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఇతడికి చాలా సూపర్ రికార్డు ఉంది. అక్కడ 62 మ్యాచ్ల్లో 49 యావరేజ్తో 4469 పరుగులు చేశాడు. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా తరపున ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అతడు దుమ్ము లేపుతుంటే స్ట్రోక్ ప్లే, పించ్ హిట్టింగ్ చేసే సత్తా ఉండడంతో, వికెట్ కీపింగ్ ఎబిలిటీస్ ఉండడంతో ముంబై జట్టు అతన్ని అయితే తీసుకుంది. సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో రికల్టన్ ఎంఐ కేప్టౌన్ తరపున ఆడుతుంటే 2024 సీజన్లో 10 మ్యాచ్లలో 59 సగటుతో ఏకంగా 170కి పైగా స్ట్రైక్ రేట్ తోటి 530 పరుగులు చేసిన ఇతను ఆ సీజన్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. అదేవిధంగా ఇందులో 5 అర్ధశతకాలు కూడా నమోదు చేయడం విశేషం. ఈ క్రమంలోనే వచ్చే సీజన్లో రోహిత్తో కలిసి రికల్టన్ను ముంబై జట్టు ఓపెనింగ్ పంపే అవకాశాలున్నాయి.